పాకిస్తాన్ సైన్యాధ్యక్షుడు ఆసిఫ్ మునీర్, అతను సైన్యం డ్రెస్సులో ఉన్నటువంటి ఒసామా బిన్ లాడెన్ ఒక అతిపెద్ద తీవ్రవాది. పాకిస్తాన్ ఒక రోగు దేశం. ఆసిఫ్ మునీర్ అమెరికాలో అర్ధగంట మించి ఉండడానికి వీల్లేదు, అతను తరిమేయండి. ఈ మాట అంటుంది ఎవరో కాదు, ఆ యొక్క ఆ దేశం యొక్క రక్షణకు సంబంధించినటువంటి పెంటగాన్ యొక్క మాజీ అధికారి శ్రీ మైకెల్ రూబెన్ ఈ మాటను చాలా స్పష్టంగా అన్నారు. ఆయన వీడియోలు కూడా మీరు చూడవచ్చు సోషల్ మీడియాలో. ఎందుకంటున్నారు? ఈ ఆసిఫ్ మునీరు మొన్న జూన్ నెలలోనే అమెరికా వెళ్ళాడు. మళ్ళీ ఇప్పుడు జూలై వదిలేసి మళ్ళీ ఆగస్ట్ ఫస్ట్ వీక్లో మళ్ళీ వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు? కేవలం 1.5 కాల వ్యవధుల్లో ఏమిటంత కొంపలంటుకుపోయే పనేంటి? ఓకే, పోయాడు, అది వాళ్ళ ఇష్టం. కానీ అక్కడ నిలబడి అమెరికాలో ఉండి పాకిస్తాన్ అధ్యక్షుడు భారతదేశం గురించి మాట్లాడటం ఏంటి? భారతదేశం మీద అణుబొమ్మలు వేస్తామంటామంటే, ఈ రెండు దేశాలు కాకుండా మూడో దేశం గురించి యుఎస్ నేల మించి మాట్లాడటం అని అంటే దీనికి యుఎస్ యొక్క 100% తప్పనిసరిగా బ్యాకప్ ఉంది, యుఎస్ యొక్క సపోర్ట్ ఉంది. యుఎస్ సపోర్ట్తో ఇలా మాట్లాడుతున్నారు. భారతే కాదు, మేము పోయేటైతే సగం ప్రపంచాన్ని తీసుకుపోతామని ఒక టెర్రరిస్ట్లా బెదిరిస్తున్నాడు. ఇటువంటి బెదిరింపులు అమెరికా గడ్డ మించి చేస్తూ ఉంటే అమెరికా ఎందుకు ఆగుతోంది? ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు? ఇది చాలా జాగ్రత్తగా ఆలోచించాల్సిన విషయం. దీని వెనకాల ఎవరు ఉన్నారు? డీప్ స్టేట్ ఉందా? ఇంకా ఎవరున్నారు? ఆలోచించాల్సినటువంటి విషయం.